ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరి వచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తూ ఉన్నాం. న్యాయాధిపతుల గ్రంథం 10వ అధ్యాయం 10వ వచనము నుండి 16వ వచనం వరకున్న భాగాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాం. ముందుగా 10వ వచనం. అప్పుడు ఇశ్రాయేలీయులు, మేము నీ సన్నిధిని పాపము చేసి ఉన్నాము, మా దేవుని విడిచి బయలులను పూజించి ఉన్నామని యెహోవాకు మొర్రపెట్టగా. దేవుడి లేఖన భాగమును దీవించులాగున చిన్న ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవా, కరుణా మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. దేవా, ఇదిగో చదవబడిన లేఖన భాగమును, ధ్యానించబోయే లేఖన భాగములను మీరే మా కొరకు దీవించుదురని, మాతో మాట్లాడుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, న్యాయాధిపతుల గ్రంథం 10వ అధ్యాయానికి ఒక పేరు పెట్టుకున్నాం మనం. ఇద్దరు చిన్న న్యాయాధిపతులు మరియు ఇశ్రాయేలీయుల అణిచివేత. సో ఈ 10వ అధ్యాయము 5 వచనాలు. ఆ ఇద్దరు చిన్న న్యాయాధిపతులు. చిన్న న్యాయాధిపతులు అంటే వారిని గురించి తక్కువ సమాచారం ఇవ్వబడి ఉన్నది, అంతేగాని వారు చిన్నవారు అని కాదు. తోల యాయేరు మొదటి 5 వచనాలు. 6 నుండి 9 వచనాలు ఇశ్రాయేలీయుల తిరుగుబాటు. మూడవది 10 నుండి 16 వచనాలు దేవుని మందలింపు, ఇశ్రాయేలీయుల పశ్చాత్తాపము, దేవుని మందలింపు. నాలుగవది అమ్మోనీయులతో యుద్ధ సన్నాహములు, అమ్మోనీయులతో యుద్ధ సన్నాహములు. ప్రియులారా, 10 నుండి 16 వచనాలు ఇశ్రాయేలీయుల పశ్చాత్తాపము, దేవుని గద్దింపు, మందలింపు కదా. ఇశ్రాయేలీయులు వారు తమ కష్టాలలో యెహోవాకు వారు ఏం చేశారు? మొర్ర, నీకు విరోధముగా పాపము చేశాము అన్నారు. మా దేవుణ్ణి విడిచిపెట్టాము, మేము బయలు దేవతలను మేము పూజించాము అని దేవుని సన్నిధిలో వారు మొర్ర పెట్టినట్లుగా మనము గమనిస్తున్నాం. అప్పుడు దేవుడు వారిని మందలించాడు. ఏమంటున్నాడు? గతములో ఐగుప్తీయులు వారి చేతిలో నుండి నేను మిమ్మల్ని విడిపించాను కదా, నేను మిమ్మల్ని విడిపించాను కదా, అమోరీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించాను కదా అని గత జీవితాన్ని ఆయన వారి జ్ఞాపకం చేస్తున్నాడు కదా. ఎలా రక్షించాడు, దేవులను జరిగించాడు. అయితే వారు దోషము చేసిన మాట నిజమే, వారు దోషులయ్యారు. కానీ వారు మొర్ర పెట్టగానే దేవుని హృదయం ద్రవించింది. దేవుడు ఆయన కరుణ గలవాడు, కృపగలవాడు, జాలి వాత్సల్యతలు గలవాడు. అందుకే లేఖనాలను మనము గమనిస్తూ ఉన్నప్పుడు బైబిల్లో ఇలా వ్రాయబడి ఉన్నదండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం 17వ వచనములో, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసు క్రీస్తు ద్వారా కలిగెను. కదా, కృప సత్యము అనగా ఆయన అంటున్నాడు, నేను సత్యవంతుడను, నా హృదయం అది ద్రవించింది. దేవుణ్ణి చాలాసార్లు అర్థం చేసుకున్నట్లో ఈనాడు దేవుని కంటే చాలా కఠినమైన హృదయము గలవారు అనుకుంటున్నారు. దేవుని కంటే మేం పవిత్రులము అని భావించేవారు అనేక మంది మనకు కనబడుతూ ఉన్నారు. సరే, మనం ఈ సంగతులను ఆలోచన చేద్దాం. ఇందులో 10వ వచనములో ఇశ్రాయేలీయుల మొర్ర, ఇశ్రాయేలీయుల మొర్ర, వారు యెహోవాకు మొర్ర పెట్టగా అని ఉంది కదా. నీ సన్నిధిని మేము పాపము చేసి ఉన్నాము కదా. వారి యొక్క ఒప్పుకోలు, వారి యొక్క పశ్చాత్తాపము. ద్వితీయోపదేశకాండం అంటే ఆ దినవృత్తాంతముల 2వ గ్రంథం 7:14, 7:14లో ఒక మాట ఉంటుంది. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. లో పశ్చాత్తాప పడగాని ఆయన హృదయము ఎలాంటిది అంటే ఆయన హృదయం ద్రవీభవించేది, ఆయన హృదయం కరిగిపోయేది, ఆయన హృదయం కరిగిపోయేది.
ఆకాశము నుండి
ప్రియులారా, ఆయన హృదయం ఎలాంటిది అంటే ఆయన హృదయం కరిగిపోయేది. అందుకే దావీదు 32వ కీర్తనలో 5వ వచనములో అంటాడు, నేను నా దోషమును కప్పుకొనక నేను నీ సన్నిధిలో దానిని ఒప్పుకొంటిని. కదా, దేవుని సన్నిధిలో దోషాన్ని ఒప్పుకున్నాడు, పాపాన్ని ఒప్పుకున్నాడు. దేవుడు పాపమును పరిహరించాడు, పాపమును పరిహరించాడు.
అసలు యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి ఎందుకు వచ్చాడు ఆయన? ఎందుకు తండ్రి ద్వారా పంపబడ్డాడు ఆయన? మార్కు సువార్త మొదటి అధ్యాయం, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనములో, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు, యేసు అనగా రక్షకుడు, పాపముల నుండి రక్షించువాడు. ఎలా? ఆయన కార్చిన రక్తము ద్వారా యేసుక్రీస్తు శిలువపై మన పాపములను మోసుకొని సంపూర్ణమైన క్షమాపణ ఆయన అనుగ్రహించాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనములో, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ, మన అపరాధములకు క్షమాపణ. అంటే నేను కొన్ని పాపాలు మాత్రమే క్షమిస్తాను అని దేవుడు అన్నాడా? లేదు సుమి. ఆయన ప్రతి పాపమును క్షమించి వేశాడు. నీ పాపములన్నిటినీ క్షమించాడు. నీ మనస్సాక్షిలో సమాధానమును అనుగ్రహించాడు. దేవునితో సఖ్యతను అనుగ్రహించాడు. దేవునితో సంధి చేశాడు. కృప అనేది మన పాపాన్ని దాచుకోవడము కాదు కదా. కృపలో ఉన్నాము కనుక మనం ఏం చేయాలి అంటే దేవుని సన్నిధిలోనికి మనము ధైర్యముగా వచ్చే భాగ్యమును ఆయన అనుగ్రహించాడు. తర్వాత రెండవ సంగతి 11 నుండి 13వ వచనము వరకు దేవుని మందలింపు. దేవుని మందలింపు. ఒక తండ్రి తన కుమారుణ్ణి మందలించినట్లుగా. ఈనాడు కదా విశ్వాసులు విశ్వాసులను, కానీ దేవుడు అలాంటి వాడు కాదు సుమి. ఆయన ఒక తండ్రి వలె మందలించువాడు, గద్దించువాడు, బుద్ధి చెప్పువాడు, చేర్చుకొనువాడు. 11 నుండి, యెహోవా ఐగుప్తీయుల వశములో నుండి, అమోరీయుల వశములో నుండి, అమ్మోనీయుల వశములో నుండి, ఫిలిష్తీయుల వశములో నుండి మాత్రముగాక సీదోనీయులను, అమ్మోనీయులను, అమాలేకీయులను, మయోనీయులను మిమ్మును బాధపరచినప్పుడు వారి వశములో నుండి నేను మిమ్మును రక్షించి తిని కదా, నేను మిమ్మల్ని రక్షించి తిని కదా. దేవుడు ఎంత మంది చేతిలో నుండి వారిని రక్షించాడు, ఎన్నిసార్లు ఆయన వారిని రక్షించాడు. ఇక్కడ పేర్లు చెప్తున్నాడు. ఐగుప్తీయులు, అమోరీయులు, అమ్మోనీయులు, ఫిలిస్తీయులు, సిదోనీయులు, అమాలేకీయులు, మయోనీయులు, 7 జనాంగాలు మిమ్మల్ని రక్షించి తిని కదా. అయితే మీరు నన్ను విసర్జించి.
విసర్జించి అన్యదేవతలను పూజించితిరి గనుక నేను ఇకను మిమ్మును రక్షింపను. చాలాసార్లు ఈ వచనం చదివినప్పుడు దేవుడిక విడిచిపెట్టాడా అన్నట్లుగా ఉంటుంది మనకు. సరే, మనం చూద్దాం, దేవుడు వారిని ఎన్ని మార్లు రక్షించాడు, ఎన్ని మార్లు రక్షించాడు, ఎన్ని విషయాలలో ఆయన వారిని రక్షించాడు. కదా, ఈ భాగాన్ని మనము గమనించాలి. 7 జనాంగాల చేతిలో నుండి వారిని రక్షించాడు. 7 జనాంగాల చేతిలో నుండి. అసలు నన్ను మర్చిపోయారు, నేను ఎన్నిసార్లు రక్షించాను, మీరు అన్నిసార్లు నన్ను విడిచిపెట్టారు, మీరు వేటి వైపు వెళ్ళారు? యిర్మీయా గ్రంథము 2:13లో నా జనులు 2 నేరములు చేసి ఉన్నారు. ఏంటంట? ఒకటి, జీవ జలముల ఊట అయిన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలువని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. చూసారా, దేవుణ్ణి ఆ జీవజలముల ఊట ఆయన. కానీ వీరేం చేశారు? ఈ చిన్న చిన్న తొట్లను తొలిపించుకొని ఉన్నారు, చిన్న చిన్న తొట్లను తొలపించుకొని ఉన్నారు. అంటే దేవునిని కాకుండా వేరే వాటి వైపు వారు వెళ్ళిపోయారు. మరి నాడు కొత్త నిబంధనలో యేసుక్రీస్తు పిల్లలమైన మనం ఒకవేళ ప్రభువుకు దూరమైతే, ఆయన తండ్రి నువ్వు కుమారుడవు, ఆయన తండ్రి నువ్వు కుమార్తెవు, నువ్వు దూరమయ్యావు. అయితే ఆయన ఏం చేస్తాడు? ఆయన చంపేస్తాడా? చంపేస్తాడా? ఇక పూర్తిగా విడిచిపెడతాడా? హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 6వ వచనములో కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించుచు ఆయన హెచ్చరికను మరచితిరి కదా. ప్రేమించిన తండ్రి, ప్రేమించిన తండ్రి, ఈ తండ్రి కుమారుని దండించును. కుమారుని దండించే హక్కుంది, కానీ చంపివేయడు. నిజమే, ఒక కుమారుడు తప్పిపోయాడు, పాడు చేశాడు, ఆస్తిని పాడు చేశాడు, ఆరోగ్యం పాడు చేశాడు. తండ్రి ఏం చేశాడండి? తండ్రి తండ్రి చేసిన పని, అన్నలు చేస్తున్న పని ఈనాడు సంఘాల్లో కనబడుతూ ఉంది. తండ్రి పరుగెత్తుకుని వెళ్ళాడు, మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు, కుమారుణ్ణి కౌగిలించుకున్నాడు, వస్త్రాన్ని మార్చాడు, ఉంగరాన్ని మార్చాడు, చెప్పులను మార్చాడు. తన ఆకలి మాత్రమే కాదు, అనేక మంది ఆకలిని తీర్చినటువంటి తండ్రి. మందలింపు శిక్ష కొరకు కాదు, కానీ శిక్షణ కొరకు. ఇప్పుడు మందలింపు ప్రేమతో కూడిన మార్గదర్శకత్వం కొరకే, ఆయన నడిపింపు కొరకే కదా. దేవుని మందలింపును ఈ భాగములో గమనిస్తున్నాం. దేవుడు ఆయన తిరిగి చేర్చుకొనువాడు, కృప ద్వారా ఆయన తిరిగి నడిపించువాడు. తర్వాత చూడండి మూడవది 14వ వచనం, దేవుని సవాలు. వారి ముందు ఒక సవాలు ఉంచాడు ఆయన. దేవుని సవాలు, పోయి మీరు కోరికొనిన దేవతలకు మొర్ర పెట్టుకోండి. నాకెందుకు మొర్ర పెడుతున్నారు? మీ శ్రమకాలమున అవి రక్షించునేమో అని ఇశ్రాయేలీయులతో సెలవిచ్చెను. మీరు అక్కడ మొరపెట్టండి, నన్ను విడిచిపెట్టారు కదా. దేవుడు వారి ముందు ఒక సవాలును ఉంచాడు, మీరు ఎంచుకున్న వాటి దగ్గరకు వెళ్ళి మొరపెట్టండి. ఈ మాట మనం చదువుతూ ఉండగా ఏలియా ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో చేసిన సవాలు మన జ్ఞాపకం వస్తూ ఉంది. ఏమన్నాడు కదా? మొదటి రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 27, 28 వచనాలు. ఒకవేళ వాడు పండుకున్నాడేమో, ధ్యానం చేస్తున్నాడేమో, దూరంలో ఉన్నాడేమో, ప్రయాణం చేస్తున్నాడేమో, మీరు లేపండి అని అపహాస్యం చేశాడు. ప్రియులారా, అయితే దేవుడు అంటున్నాడు, తిరిగి తన ప్రజలను ఆయన తన దగ్గరకు తీసుకున్నాడు. భూదిగంత నివాసులారా, ఇశ్రాయేలు, నా వైపు చూచి రక్షణ పొందండి, నా యొద్దకు రండి, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. మీరు ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? కొత్త నిబంధన కాలములో కూడా యేసుక్రీస్తు ప్రభువారు వేల వేల మందికి ఆహారం పెట్టాడు. రొట్టెలు చేపలు, రొట్టెలు చేపలు. ఆయన అన్నాడు, నన్ను తినువాడు నిత్య జీవము గలవాడు. ఈ రొట్టె కాదు, మోషే మీకు మన్నా ఇచ్చాడు, మన్నా తిననను వారు మరణించారు, కానీ నన్ను తినువాడు నిత్య జీవము గలవాడు. ఈ మాటలు వినగానే అనేక మంది ఆయన యొద్ద నుండి వెళ్ళిపోయారు.
యోహాను సువార్త 6వ అధ్యాయం 66వ వచనం. అనేకులు ఆయనను విడిచి వెళ్ళిపోయారు. యోహాను సువార్త 6:67లో ప్రభువు ఇలా అన్నాడు, మీరు కూడా వెళ్ళిపోవలనని ఉన్నారా అని 12 మందిని అడిగింది. వెళ్ళిపోయారు కదా. పేతురు ఆ 12 మంది పక్షాన అన్నాడు, ప్రభువా, మేము ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవు నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవు దేవుని పరిశుద్ధుడవు అని మేము ఎరిగి విశ్వసించి ఉన్నాము. ప్రియులారా, సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మాత్రమే సర్వ మానవాళికి సంబంధించిన కార్యమును ఆయన ఒక్కడే. అందుకే ఆయన మాత్రమే, ఈ నామమున మాత్రమే అన్నాడు. అపోస్తలులు ఏమని పలికారు? అపోస్తల కార్యం 4:12లో, మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామమున మాత్రమే మనము రక్షణ పొందవలెను. ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమునలో మాత్రమే మనకు రక్షణను ఆయన ఆయనను విడిచి మనం ఎక్కడికి వెళ్ళగలం? ఏకైక రక్షకుడు క్రీస్తే అనే విషయాన్ని స్పష్టంగా మనం ఎరగాలి. తర్వాత చూడండి, నాలుగవది 15, 16 వచనాలు. నిజమైన పశ్చాత్తాపము, నిజమైన పశ్చాత్తాపము. అప్పుడు ఇశ్రాయేలీలు, మేము పాపము చేసి ఉన్నాము, నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చేయుము, దయచేసి నేడు మమ్మను రక్షింపమని చెప్పి యెహోవాను సేవింపవలెనని తమ మధ్య నుండి అన్య దేవతలను తొలగింపగా. ఆ తర్వాత వచనం, తర్వాత భాగం, ఆయన ఆత్మ ఇశ్రాయేలీయులకు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయెను. వండర్ఫుల్. అసలు దేవుని ఆత్మ యొక్క పరితాపం. ఇక్కడేమో ఈ వచనాన్ని మనం గమనిస్తూ ఉండగా ఈ భాగాన్ని, అయ్యా మేం తప్పు చేశాము అని వీరు ఏడుస్తూ ఉండగా, అయ్యో నా పిల్లలకి ఎంత దురవస్థ వచ్చిందా అని ఆయన మరోవైపు ఏడుస్తున్నట్లుగా ఉంది. దేవుని కృపా హృదయం కదా. ఇక్కడ ఇశ్రాయేలీయులు తమ దగ్గర ఉన్న అన్యమైన వాటిని తొలగించి వేశారు, తొలగించి వేశారు.
ఈ మాట చదువుతుండగా మనకేం జ్ఞాపకం వస్తుంది? యాకోబు మామ ఇంటి నుండి ప్రయాణమై బయలుదేరి వస్తూ ఉండగా ఆయన బేతేలుకు వెళ్ళి అక్కడ నివసించిన తరువాత ఆయన చేసిన పని ఏమిటి? ఆదికాండం 35వ అధ్యాయం 1-2 వచనాల్లో తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారితోనూ మీ యొద్దనున్న అన్యమైన వాటిని పారవేసి మిమ్మును మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. వస్త్రములను మిమ్మును మీరు కడుగుకోండి, మీ వస్త్రాలను మార్చుకోండి, మిమ్మును మీరు కడుగుకోండి, మీ వస్త్రాలను మార్చుకోండి, మారు మనస్సు పొందండి. కొత్త నిబంధనలో కూడా మనం గమనిస్తున్నాం. కొరింథీ 2వ పత్రిక 7వ అధ్యాయం 10వ వచనములో దైవ చిత్తానుసారమైన దుఃఖ రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేయును. ఈ లోక సంబంధమైన దుఃఖము కాదు ఇది. ఈ లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేసేది, అది మరణమును కలుగజేసేది. కానీ దైవ సంబంధమైనటువంటి దుఃఖము, దైవ సంబంధమైనటువంటి దుఃఖము ఇదేం చేస్తుంది ప్రియులారా? మనకు జీవాన్ని అనుగ్రహించేది, మనలను నడిపించేది, దేవుని హృదయమునకు దగ్గరగా మనలను చేర్చేది, క్రొత్త అనుభవములోనికి మనలను నడిపించేది కదా. కొరింథీ 2వ పత్రిక 5:17లో కాగా ఎవడైనను క్రీస్తు యేసు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. పాపంపై విజయాన్ని ఆయన అనుగ్రహిస్తాడు, క్రొత్త జీవితాన్ని అనుగ్రహిస్తాడు, క్రొత్త హృదయమును అనుగ్రహిస్తాడు, యేసు క్రీస్తు ప్రభువులో ఆనందమును అనుగ్రహిస్తాడు. పశ్చాత్తాపము అంటే వినండి, వారు ఆయన సంపూర్ణముగా నెరవేర్చిన కార్యమును విశ్వసించి క్రొత్త జీవనములోనికి నడవడం, క్రొత్త జీవితములోనికి అడుగులు వేయడం, అదే పశ్చాత్తాపం. సరే, ఐదవ సంగతి 16వ వచనములోని ఆఖరి భాగం. ఆయన ఆత్మ ఇశ్రాయేలీయులకు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయెను. దేవుని కృపా హృదయం, వారి కష్టాలను చూచి ఆయన హృదయం ద్రవించింది, సహించలేకపోయాడు. ఇది ఎలా ఉంది అంటే ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి 2 వచనాల్లో ఆ జలములపై దేవుని ఆత్మ అల్లాడుచుండెను కదా. ఆయన సహింపలేకపోయాడు, ఆయన హృదయం కరిగిపోయింది. 103వ కీర్తన పశ్చాత్తాప కీర్తన, అది కూడా కృతజ్ఞతా కీర్తన, అది దోషములు క్షమించబడిన కీర్తన. 103వ కీర్తన 13, 14 వచనాలలో తండ్రి తన కుమారుని ఎడల జాలి పడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలి పడును. 14వ వచనం, మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనము మంచివారమని ఆయన జ్ఞాపకము చేసుకుని ఉన్నాడు. He has enough grace to forgive and receive us. ఆయన ఎరిగినవాడు. అసలు ఆయన అంటున్నాడు ఇక్కడ, నేను మిమ్మల్ని రక్షింపను, మిమ్మల్ని మర్చిపోయాను, మిమ్మల్ని విడిచిపెడతాను అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. ఆయన అంటాడు, ఇశ్రాయేలు స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా చంటి పిల్లనైనా మరచిపోవచ్చునేమో, నేను నిన్ను మరువను, నేను నిన్ను మరుచుదునా? చూడుము, నా అరచేతులలో నిన్ను చెక్కుకొని ఉన్నాను. యెషయా గ్రంథం 49:15 కదా. ఈ తండ్రి తప్పిపోయిన కుమారుని మర్చిపోలేదు. తండ్రి చూపంతా నా కుమారుడు తిరిగి వస్తాడా? తండ్రి హృదయమంతా ఆ కుమారుని గూర్చినటువంటి ఆలోచన. కనబడ్డాడండి. ఒకరోజు దూరము నుండి కనబడ్డాడు. వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. లూకా సువార్త 15:20లో మనం గమనిస్తున్నాం. ఆయన ప్రేమ, దేవుని ప్రేమ శిఖరాగ్రం, ఆయన కృపా సముద్రం, కృపా సమృద్ధి. ఇంకా ఇదంతా మనం గమనిస్తూ ఉండగా, నిన్ను ఎంత ప్రేమించాడు, నన్ను ఎంత ప్రేమించాడు, బలహీనులమైన మనలను ఎరిగి ఎంత ప్రేమించాడు అంటే, రోమాపత్రిక 4:25లో ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగించబడ్డాడు. శిలువ దేవుని హృదయం, ఆయన కుమారుణ్ణి అప్పగించిన స్థలం. మనలను నిరంతరము ఆయన ప్రేమిస్తున్నటువంటి ప్రేమ, నిరంతర ప్రేమ, ఆయన శాశ్వతమైన కృప.
హెబ్రీ పత్రిక 4:15-16లో మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు, ఆయన ఎరిగినవాడు. మనం పాపము చేశాం, ఆయన పాపము లేనివాడు. అందుకే కనికరింప ఆయన కదిలిపోయాడు, ఆయన హృదయం కదిలించబడింది. ప్రియులారా, ఇక్కడ మనం గమనిస్తూ ఉండగా ఇశ్రాయేలు ప్రజలు కన్నీరు కారుస్తున్నారు, మరోవైపు తండ్రి అయిన దేవుడు కన్నీరు కారుస్తున్నాడు. కుమారుడు కన్నీరు కారుస్తున్నాడు, తండ్రి ఆ కుమారుణ్ణి చూసి కన్నీరు కారుస్తున్నాడు. వారిద్దరూ అక్కడ కలుసుకున్నారు. ప్రియులారా, ఈనాడు క్రీస్తు కృపలో ధర్మశాస్త్రం కాదు, కొట్టండి కొట్టండి చంపండి రాళ్ళు వేయండి కాదు, ఆయన క్షమించి హత్తుకొని చేర్చుకొని దయగల దేవుని హృదయం. ఆయన దగ్గర క్షమాపణ, ఆయన దగ్గర క్రొత్త జీవితం, యేసుక్రీస్తు ప్రభువు దగ్గర క్రీస్తులో స్థిరత్వం, క్రీస్తులో అపారమైన కృప ఉండగా ప్రియులారా, ఇంత గొప్ప స్థానాన్ని ప్రభు నీకు అనుగ్రహించి ఉండగా, ఇప్పుడు కుమారుడు తప్పిపోయి తిరిగి వచ్చాడు, మరలా తండ్రి ఇంటి నుండి వెళ్ళిపోగలడా? నేను ఇక కుమారుణ్ణి అని ఆ కుమారుని స్థానములో నిలువబడి తండ్రిని ప్రేమిస్తాడు, తండ్రి పనిలో సాగి వెళ్తాడు. అలాంటి కార్యము చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, నీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. చదవబడిన లేఖన భాగం, ధ్యానించిన లేఖన భాగం అనేక మంది హృదయాల్లో ఆశీర్వాదకరంగా మలుచుదురని క్రీస్తు యేసు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.